B9 News కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ వైభవ్ రఘునందన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, జిల్లాలోని వరుస దొంగతనాలకు పాల్పడుతున్న తిమ్మాజిపేటకు చెందిన బొంతుల మూర్తిని పోలీసులు పక్కా సమాచారంతో అరెస్ట్ చేశారు. పోలీసులు అతడి నుండి 8.5 తులాల బంగారం నగలు, 80 తులాల వెండి, 1,50,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లుగా మీడియాకు తెలిపారు.
Okay sir. Okay sir.
అందరికీ నమస్కారం. మన ఈరోజు నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒక హ్యాబిచువల్ ప్రాపర్టీ ఆఫెండర్స్లో అరెస్ట్ చేశాము. మనకు తెలుసు, ఇప్పుడే రీసెంట్గా కొన్ని నాగర్ కర్నూలు డిస్టిక్ లోపల కొన్ని HB by day, HB by night కొంచెం దొంగతనం కేసెస్ రిపోర్ట్ అయింది. రీసెంట్గా కూడా ఒకటి తాడూరు పోలీస్ స్టేషన్లో 29th April ఒక హెచ్బి బై డే రిపోర్ట్ అయింది. తర్వాత మన under the guidance of DSP Nagar Kurnool Srinivas గారు, తర్వాత సిఐ కనకయ్య గారు అండర్ ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి మన ఎస్ఐ తిమ్మాజిపేట్, ఎస్ఐ తాడూర్, ఎస్ఐ నాగర్ కర్నూల్ అది నిన్న నైట్లో ఈ తిమ్మాజిపేట్ వైల్ వెహికల్ చెకింగ్ మన ఈ ప్రాపర్టీ ఆఫెండర్ దొరికింది. ఈ ప్రాపర్టీ ఆఫెండర్ పేరు బొంతల రవి, నేటివ్ ప్లేస్ బొంతల మూర్తి, నేటివ్ ప్లేస్ జడ్చర్ల. ఈ వాళ్ళు చాలా హ్యాబిచువల్ ఆఫెండర్ ఉన్నారు. ఈ దాంట్లో ముందు వాళ్ళు ఆల్మోస్ట్ 29 కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయింది. ఇప్పుడే మన డిస్టిక్ లోపల 3 కేసెస్, ఒకటి తాడూరు, తిమ్మాజిపేట అండ్ బిజినపల్లిలో, తర్వాత చుట్టుపక్కల డిస్టిక్లో నారాయణపేటలో 2 cases and Shadnagar 1 case. ఈ మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే 6 కేసెస్లో డిటెక్షన్ అయింది. సో ఇప్పటివరకు యాక్యూజ్ నుంచి మన 8.5 tolas gold items, తర్వాత 80 tolas silver items and cash ₹1,50,000 and ఒకటి బైక్, పల్సర్ బైక్ కూడా రికవర్ అయింది. ఈ ఆఫెండర్స్ పైన ప్రీవియస్గా Preventive of Detention Act, PD Act కూడా పెట్టాము. సో ఈ ఆఫెండర్స్తో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారో అది కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మన ఈరోజు ఈ ప్రాపర్టీ ఆఫెండర్లో అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించేస్తాను. మళ్ళీ మన పోలీస్ కస్టడీలు తీసుకొని ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, ఇంకా ప్రాపర్టీ రికవరీ అవకాశం ఉంది, అది కూడా మన పోలీస్ సైడ్ నుంచి ట్రై చేస్తున్నాము. ఈ మన ఈ పనిలో ఇది డిఎస్పి నాగర్ కర్నూల్ గారు, తర్వాత సిఐ నాగర్ కర్నూల్ అండ్ ఎస్ఐ తిమ్మాజిపేట్, తాడూర్, తర్వాత బిజినాపల్లి, నాగర్ కర్నూల్ అండ్ వాళ్ళతో పాటు మన కానిస్టేబుల్ చాలా మంచిగా పని చేశారు ఈ కేసు డిటెక్షన్ కోసం. మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పబ్లిక్లో ఆహ్వాన్, ఇప్పుడే సమ్మర్ వెకేషన్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది పీపుల్ మన హౌస్లో లాక్ చేసి బయటకి వెళ్తున్నారు ట్రిప్లో, తర్వాత వాళ్ళ నేటివ్ ప్లేస్లో వెళ్తున్నారు. ఈ టైప్లో కేసెస్లో కొంచెం ఈ సమ్మర్ వెకేషన్లో కొంచెం జాగ్రత్త ఉండాలి. Whenever you are going అది అవుట్ సైడ్, మన ఇంటికి నుంచి అవుట్ సైడ్ వెళ్తున్నారు, అప్పుడే కొంచెం లోకల్ మీ నేబర్స్లో చెప్పాలి, లేదా మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇన్ఫార్మ్ చేయాలి. వెనెవర్ అది మన డిస్టిక్ లోపల ఎనీ సస్పిషియస్ మూవ్మెంట్ ఉంది, డే టైంలో కానీ నైట్ టైంలో కానీ ఏదైనా సస్పిషియస్ పర్సన్, కొత్త పర్సన్ ఇక్కడ దొరికితే అప్పుడే కూడా పబ్లిక్ ఖచ్చితంగా మన డయల్ 100 కాల్ చేసి లేదా లోకల్ పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి వాళ్ళ మూవ్మెంట్ గురించి. మన డిస్టిక్ లోపల ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ ప్రివెన్షన్ కోసం మన ఇప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంచిగా పనిచేస్తున్నారు. కొంతమంది ప్లేసెస్లో మన సీసీటీవీ కూడా ఇన్స్టాల్ చేస్తున్నాము. మన పోలీస్ నుంచి కూడా అది జనరల్ పబ్లిక్, ఎస్పెషల్లీ మన షాప్ వాళ్ళు, పెట్రోల్ పంప్ వాళ్ళు, ధాబా వాళ్ళు అందరికీ మన సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు కూడా రోడ్ సైడ్ ఫేసింగ్ కొన్ని కెమెరాస్ పెట్టండి. అది కూడా మన ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ ప్రివెన్షన్ కూడా హెల్ప్ అవుతుంది. Thank you.